మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతి వేడుకలను ఎన్ఎస్యుఐ అధ్యక్షులు దాసరి విజయ్ ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖని పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు ఎన్ఎస్యుఐ కాంగ్రెస్ పార్టీ నాయకులు గోదావరిఖని జీఎం ఆఫీస్ సమీపంలోని రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, ఎన్ఎస్యుఐ అధ్యక్షులు విజయ్ మాట్లాడుతూ దేశంలో 18 సంవత్సరాల యువతకు ఓటు హక్కును కల్పించిన వ్యక్తి రాజీవ్ గాంధీ అన్నారు. దేశ ప్రజలంతా సెల్ ఫోన్ వాడుతున్నారంటే అదే రాజీవ్ గాంధీ మూలంగానే అని అన్నారు. దేశంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి రాజీవ్ గాంధీ ప్రపంచానికి ఆదర్శంగా నిలిచారని కొనియాడారు. ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చి దేశ ప్రజలకు అంబేద్కర్ అందించిన రిజర్వేషన్లను దూరం చేయాలని చూస్తుందని ఆరోపించారు. దేశంలో సుస్థిర పాలన అందించే సత్తా కాంగ్రెస్ పార్టీకే ఉందని, రానున్న ఎన్నికల్లో ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ వెంట నడవాలని కోరారు.
రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా సోదరుడు ఎన్ఎస్ఐ నియోజకవర్గ అధ్యక్షుడు దాసరి విజయ ఆధ్వర్యంలో మరి రాజీవ్ గాంధీకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి రాజీవ్ గాంధీ ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన నాయకుడు, గొప్ప నాయకుడు. మరి ఏదైతే 18 సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించి మరి యువతను మేలుకొల్పిన ఎవరైతే ఉన్నారంటే అది రాజీవ్ గాంధీకే చెందుతుంది. ఈరోజు సెల్ ఫోన్ వాడుతున్నామంటే తన IT technology ఇంతకుముందుకే గత 30 సంవత్సరాల క్రితమే ఈ విధంగా చేయాలని చెప్పి ఎన్నో దృఢ సంకల్పంతో విషయాలు చెప్పడం జరిగింది. మరి టెలిఫోన్ కానీ సెల్ ఫోన్ కానీ మరి 18 సంవత్సరాల ఓటు హక్కు కానీ ఇవన్నీ కల్పించింది కూడా మరి రాజీవ్ గాంధీ కాబట్టి ఈ దేశం కోసం పూర్తి స్థాయిలో తన తల్లి ఆయన కూడా ఈ దేశం కోసం బలైపోయారు. ఇప్పుడున్న ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉన్నదో ఏ ఒక్కడు కూడా దేశం కోసం చావలే, ఏ ఒక్కడు కూడా దేశం కోసం ఏం చేయలే. కానీ బీజేపీ ప్రభుత్వం మతాలను రెచ్చగొడుతూ, కులాలను రెచ్చగొడుతూ మరి ఈ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తుంది. దేశ ప్రజలంతా కూడా గమనించాలి. ఈ భారతదేశం మరి విచ్ఛిన్నం కావద్దనంటే కాంగ్రెస్ పార్టీ సుస్థిరంగా ప్రభుత్వం అందించాలంటే ఒక కాంగ్రెస్ పార్టీతో సాధ్యం. కాబట్టి ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ పార్టీని ఎన్నుకొని ఈ రాజ్యాంగం విచ్ఛిన్నం కాకుండా, ఈ భారతదేశాన్ని విచ్ఛిన్నం కాకుండా మరి సుస్థిర ప్రభుత్వం అందించాలంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన మార్గం నడుస్తామని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నాము.
శ్రీ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి ఆదేశానుసారం ఈరోజు వారి విగ్రహానికి పూలమాలలతో బొంతల రాజేష్ గారి ముఖ్య అతిథిగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. మేము కూడా ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో వారు చేసిన మంచి పనులను విద్యార్థులకు తెలియజేస్తూ వారు ఆశయాలను కొనసాగిస్తామని ఈ సభా వేదికగా మేము తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తిప్పరపు శ్రీనివాస్, పాతిపెల్లి ఎల్లయ్య, ముస్తఫా, గట్ల రమేష్, బొమ్మక్క రాజేష్, కొప్పుల శంకర్, ఓదెలు యాదవ్, రాజ్ కుమార్, కళ్యాణి సింహాచలం, దులికట్ట సతీష్, శివ, శంకర్, గుడికందుల రవి, నేరల రమేష్, శ్వేత, స్వేటి, కల్వల రంజిత్ తదితరులు పాల్గొన్నారు.